ఈ చూడు ఇవన్నీ చూడు సారు అన్ని చూసి వీళ్ళకు రైతులకి కంపెనీ పెడుతుంటున్నావు ఏ విధంగా పెడతాను నువ్వు కంపెనీ మా ఊర్లు ఇప్పటికే పద్దెనిమిది కంపెనీలు ఉన్నాయి ఆ పద్దెనిమిది కంపెనీల మేము చచ్చిపోతున్నాం ఆల్రెడీ ఇంకా నువ్వు తెచ్చి ఈ బంగార వాసం పంటలు ఈ పంటను కూడా ఆగం చేస్తామంటే కేసీఆర్ సారు అవును నాకు తెలియక కడతా సారు నువ్వు తినే భూ ఎక్కడి సార్ నాకు తెల్వకెడతా కానీ నువ్వు తినే ముద్ద ఎక్కది ఆ ముద్ద మాది అది మా కష్టాలు చేద్దాం మీ సౌండ్ అసలు మేము చేస్తున్నాం నువ్వు ప్రతి దినే మీద నీకు రైతు అనే పేరు ఉంటుంది నేను రైతునికి రైతుకు నీ కోటి ఎకరాలకు నీళ్ళు అందిస్తా అంటున్నావు మాకు కోటి వద్దు ఎకరాలు వద్దు మాకు ఏది వద్దు నీ రైతు బంధు వద్దు నువ్వు అవును సార్ నువ్వు నాలుగు ఎకరానికి నాలుగు వేలు రైతు బంధు ఇస్తున్నావు నిన్న ఎవడేమన్నాయా రైతు బంధు నువ్వు ఎకరానికి నాలుగు వేలు ఇచ్చినావు వాస్తనే మరి నాలుగు ఉన్న నాలుగు ఎకరాలు భూమి నువ్వు గుంజుకుతుంది మరి ఏం చేసి బతుకనయా చెప్పు కేసీఆర్ సార్ నీకు దండం పెడితే చెప్పు సార్ నువ్వే చెప్పు నువ్వు కనుక దౌర్జన్యం చేసి మా భూమి గుంజుకుంటే మేమందరం ఇక్కడనే ఊరేసుకొని చచ్చిపోతాం ఇక్కడ చెట్లనే లేదంటే విషయం మేమందరం ఈ పంట కాదని మాకు కాదని వదిలేసి నువ్వు కంపెనీ పెట్టుకుంటా అంటే సారు మేమందరం చచ్చిపోతాం ప్రతి ఇప్పుడు పంట ఇప్పుడు ఒక్క ఒక్క కొప్పుగుట్ట మాత్రం దాని నాలుగు పద్దెనిమిది సర్వే నెంబరు అది ఒక్కటి తీసుకుంటా అంటున్నావు సరే అది అసైన్ ల్యాండ్ అని అది తీసుకో మాకు అవసరం లేదు ఇది మా పట్టభుం కదా సారు పట్టభుం కుంచుకుంటా అంటే ఇది ఈనాడు కాదు మా తాత మా ముత్తాతల కాంచాలి సంపాదించుకుంటూ వస్తున్న భూమి సార్ ఇది ఇవాళ చంపాదించింది కాదు ఒక అరవై డెబ్బై ఏళ్ల నుంచి మా తాతల కాంచి మా ముత్తాత కాంచి మేము గొల్ల కురుమలం సారు మేము గొల్ల కురుమలం మా తాతలు గొర్రెం కాసి గొర్రెం కాసి ఈ భూమి చంపించుకున్నారు మా ముందు ముందు భవిష్యత్తులో మా పిల్లగా అక్కరికి వస్తుందని ఇవాళ ఏమైనా సార్ నువ్వు వచ్చి నువ్వు దొరవని వేసుకొని పోతుంది మేము ఏం చేయాలి సార్ ఇక మేము చచ్చిపోతాం కంపల్సరీ అందరం చచ్చిపోతాం మా చావు కారణం మాత్రం నువ్వే కేసీఆర్ సార్ నువ్వే మా చావు కారణము మొత్తం నువ్వే నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నాం నిన్ను ఓట్లేసి మేము గెలిపించుకున్నందుకు మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం మా నిన్ను ఓట్లేసి గెలిపించాం కదా సార్ మా చెప్పు తీసుకొని మేము కొట్టుకుంటున్నాం నీకు దండం పెడతాం కానీ మా భూమి మాత్రం వదిలేసాయి నిన్ను సారు నీ ఇంట్లో బాంత బాన్ చేసుకొని బతాం మేము తిన్నా ఎంగిల్ గిన్నెలు కడిగి మేము బతాం కానీ మా భూమి మాత్రం తీసుకోకు మాకు చిన్న చిన్న పిల్లలు సారు మా మొగలు గొర్రెం కాచుకుంటాను